ఆదివాసుల ద్రోహి తుడుందెబ్బ అచ్చా హై.
సోయం బాపురావు. సోయం బాపురావు अच्छा है।
తుడుందెబ్బ అచ్చా హై.
सोयम बापुराव लुच्चा है।
ఏదైతే కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కార్యాలయంలో ఇప్పుడు ఈరోజు ఆదివాసీ సంఘాలు మా తుడుందెబ్బ జిల్లా కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కమిటీ వారు ఈరోజు మీడియా మిత్రులతో మేము తెలియజేస్తున్నది ఏమనగా, ఏదైతే సోయం బాపురావు అనే వ్యక్తి ఇంతకుముందు తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఈరోజు ఇక్కడ తుడుందెబ్బలో లేకుండా ఏదైతే రాజ్గౌడ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టక ముందే నిన్నటి రోజున ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ సంఘాన్ని అన్యాయంగా ఏదైతే ప్రజలు ఈ తుడుందెబ్బ సంఘాన్ని నమ్మరు అనే విధంగా ఏదైతే మాట్లాడినారో, తుడుందెబ్బ సంఘాన్ని విమర్శన చేసిండో, దాన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కమిటీ నుంచి మేము దీన్ని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి సోయం బాపురావు ఖబర్దార్, నీ మాటలు జాగ్రత్త రావాలి. సోయం బాపురావు, నువ్వు ఇక్కడే తుడుందెబ్బ సంఘం లేకుంటే సోయం బాపురావు అనే వ్యక్తి ఈరోజు ఎంపీ కూడా కాకపోతుండే, ఈ సమాజంలో తెలియకపోతుండే. తుడుందెబ్బ సంఘాన్ని వాడుకొని ఎంపీగా గెలిచి స్వార్థ రాజకీయం చేసి లంబాడలను తీస్తా అని మాటలు చెప్పి అందరినీ మాయ మాటలు చెప్పేసి ఇప్పుడు నువ్వు ఎంపీగా గెలిచిన తర్వాత ఆదివాసులు నువ్వు చేసిన న్యాయం ఏమిటి అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కానీ ఈ తుడుందెబ్బ సంఘాన్ని ఒక ఆదివాసీ హక్కులకై, హక్కుల రక్షణకై ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులను ఏదైతే మా హక్కులు కావచ్చు, చట్టాలు కావచ్చు, దీనిపై ముఖ్యంగా పోరాడుతున్న సంఘం ఏదైతే ఉందంటే తుడుందెబ్బ సంఘమే. మేము ఈ తుడుందెబ్బ సంఘం వాళ్ళము ఏ సంఘానికి కూడా నేటి వరకు కూడా రాజ్కోట్ సేవా సమితి కావచ్చు, రాయ్ సెంటర్ కావచ్చు, ఏ సంఘాన్ని కూడా మేము ఇంతవరకు విమర్శన చేయలేదు, చేయం కూడా. కానీ ఇప్పుడు ఈ సోయం బాపురావు అనే వ్యక్తి ఇక్కడ రాజ్కోట్ సేవా సమితి ఈ అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టక ముందే ఈ తుడుందెబ్బ సంఘాన్ని ఇలాంటి మాటలు అన్నాడంటే రాబోయే రోజులలో ఖచ్చితంగా ఆదివాసీ సంఘాలను కూడా, ఆదివాసీ ప్రజలను కూడా ఐక్యమత్యం లేకుండా చేసే కుట్రనే పన్నుతున్నాడు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పునరాలోచన చేయాలా. ఏదైతే కాంగ్రెస్ కమిటీ వాళ్ళు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇన్ఛార్జి కూడా కావచ్చు, అదేవిధంగా మంత్రులు కావచ్చు, ఇతను సోయం బాపురావు చేస్తున్న వాటి కుట్రలు ఆదివాసులను ద్రోహం చేయడమే. కాబట్టి ఇతనిపై ఎన్నో ఆరోపణలు ఉన్నా కూడా, ఎన్నో ఉన్నా కూడా మేము సహిస్తా ఉన్నాం, పోని అనుకుంటున్నాం. కానీ ఖబర్దార్ బిడ్డ, తుడుందెబ్బ జోలికి వచ్చినామనుకో, రేపటి రోజున ఆదివాసీ గ్రామాలకు తిరగాలన్నా కూడా నీకు భయం అనేది చూపిస్తాం. కాబట్టి మాటలు జాగ్రత్త సోయం బాపురావు, నీకు ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. కాబట్టి మా ఇక్కడ తుడుందెబ్బ సంఘం ఖచ్చితంగా ఆదివాసులకై రక్షణగా ఉంటుంది, ఖచ్చితంగా చేస్తుంది కూడా. కాబట్టి ఇంకొకసారి తుడుందెబ్బ జోలికి వచ్చినామనుకో బిడ్డ జాగ్రత్త సోయం బాపురావు, ఖబర్దార్, ఆదివాసీ ద్రోహి సోయం బాపురావు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆదివాసులారా, సోయం బాపురావుని నమ్మకండి. అదేవిధంగా రాజ్గోండ్ సేవా సమితి మరియు రాయ్ సెంటర్ వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి ద్రోహిని, జాతి ద్రోహిని మీరు అక్కడ మీ చేస్తే మీ సంఘం, మన సంఘం ఏదైతే ఉన్నదో రాజ్గోండ్ సేవా సమితి రాయ్ సెంటర్ కూడా విచ్ఛిన్నం చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా చేస్తాడు. ఈయనకు ఏది నోటికి ఏది వస్తే అది అనడం తెలుసు, కానీ ఆదివాసులకు న్యాయం చేసింది ఏది కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా తుడుందెబ్బకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పకుంటే మాత్రం రానున్న రోజులలో సోయం బాపురావు ఇక్కడ ఆదివాసీ గ్రామాలకు కూడా తిరగనివ్వమని ఈ సందర్భంగా తుడుందెబ్బ జిల్లా కమిటీ నుంచి మేము పిలుపునిస్తున్నాం.
జై తుడుందెబ్బ.
జై తుడుందెబ్బ.
జై తుడుందెబ్బ.
జై తుడుందెబ్బ.